Chandrababu Naidu hitech city కట్టినా అంటే హైటెక్ సిటీని చంద్రబాబు నాయుడు హయాంలో రెండు వేల సంవత్సరంలో మొదలు పెడితే రెండు వేల ఇరవై మూడు వరకు, అంటే ఇరవై నాలుగు వరకు కూడా హైటెక్ సిటీ చుట్టుముట్టు మా తిప్పి కొడితే ఒక పది పదిహేను బిల్డింగ్లు మాత్రమే ఉండేది. ఎప్పుడైతే తెలంగాణ ప్రభుత్వం ఏర్పడి కోకాపేట్ సెజ్జు, ఇట్ల ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో డెవలప్మెంట్స్ ఇవన్నీ చేయడం వలన, అభివృద్ధి చేయడం వలన ఈరోజు కోకాపేట అనేది, హైటెక్ సిటీ అనేది, ఫైనాన్షియల్ డిస్టిక్, నానక్రామ్ కూడా, నార్సింగి ఈ పరిసర ప్రాంతాలు ఒక న్యూయార్క్ను తలపించేలా తయారైంది. ఈ క్రెడిట్ కూడా చంద్రబాబు నాయుడు ఆయన ఖాతాలో వేసుకోవడం జరిగింది. నిజానికి హైటెక్ సిటీ కట్టిన దగ్గర ఇంకా కూడా డెవలప్మెంట్ కాలేదు. కోకాపేట్ సెజ్జులో ఉన్న వాల్యూ హైటెక్ సిటీ దగ్గర లేదు. అదేవిధంగా అమరావతి కూడా అంతే. మున్ముందు వీలైతే విజయవాడ వెస్ట్రన్ బైపాస్ పైభాగమైనటువంటి నూజివీడు, మైలవరం ఇటువంటి పరిసర ప్రాంతాలలో డెవలప్మెంట్ ఆస్కారం ఉంది. కంపెనీలు వచ్చినా కానీ అక్కడ మనుగడ సాధించే అవకాశం ఉంది. కానీ అమరావతి, సత్తెనపల్లి ఏదైతే ఈ పరిసర ప్రాంతాలలో అంత పెద్ద ఎత్తున ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చినా పెద్దగా వినియోగంలోకి ఉండకపోవచ్చు. ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీ డబ్బుని ఇన్వెస్ట్ చేయండి అని చెప్పి సూచనాభిప్రాయంగా తెలియజేయడం జరుగుతుంది.